అందరికీ జై భీమ్. ఈరోజు మనం నిద్రలేచిన కాడ నుంచి పేపర్ చూస్తే ఎక్కడో చోట ఏదో విధముగా యాక్సిడెంట్లు జరిగి సంఘటనలు అయితే చూస్తూ ఉన్నాం. కొంతమంది స్టూడెంట్స్ కూడా ఈ విధముగా చనిపోవటం ఇవన్నీ చూస్తున్నాం. దీన్ని అరికట్టాలంటే పేరెంట్స్, వీళ్ళతో పాటుగా కాలేజీ యాజమాన్యాలు కూడా కొంత బాధ్యత అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పిల్లలు తల్లిదండ్రులతో కన్నా కూడా కాలేజీలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలు ఇంటర్ వాళ్ళు టూ వీలర్స్ తీసుకొచ్చే వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఈ విధముగా పంపించబాకండి, పిల్ల స్టూడెంట్స్కి బండ్లు ఇచ్చి పంపబాకండి కాలేజీకి అని గట్టిగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వండి. డిగ్రీ కాలేజీ, బీటెక్ కాలేజీలు ఉంటే ఆల్మోస్ట్ 18 ఇయర్స్ అబవ్ ఉంటారు కాబట్టి, 18 ఇయర్స్ నిండుంటాయి కాబట్టి, సో బైక్ తెచ్చే ప్రతి ఒక్క స్టూడెంట్ లైసెన్స్ కలిగి ఉండాలి. అలాగే హెల్మెట్ అనేది ఖచ్చితంగా 100% ఉండాలి అని కాలేజీ యాజమాన్యాలు అయితే వాళ్ళ లైసెన్సు, హెల్మెట్ ఉండేటట్లుగా కొంతవరకు మీరే స్ట్రిక్ట్గా ఉంటే చాలా వరకు యాక్సిడెంట్లు అనేవి కూడా ఆపొచ్చు. ఒకవేళ ఏదైనా చిన్న అంటే స్కిడ్ అయ్యి అట్లా పడినా కూడా హెల్మెట్ ఉండటం వల్ల తలకు దెబ్బ తగలదు, ఎక్కువ ప్రాబ్లం అంటే సివియర్గా ఉండే ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. కాలేజీ యాజమాన్యం మీరు స్టూడెంట్స్కి కొంచెం చెప్పండి. మొన్న రీసెంట్గా కొత్త బైపాస్ అన్నగ్రహారం దగ్గర లైట్గా వర్షం పడుతూ ఉంది. మార్నింగ్ 8:30, 8:45 ఆ టైంలో ఒక యాక్సిడెంట్ చూసాం లైవ్లో. ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్ కేవలం హెల్మెట్ లేని కారణంగా స్పాట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ మదర్ కూడా ఆ బైక్ బండి మీద వెనక్కి కూర్చొని తనకు కూడా చాలా సీరియస్గా ఉంది ఇప్పటికీ. దయచేసి స్టూడెంట్స్ గమనించండి.
మీరు రానున్న కాలంలో మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఒక్కసారి ఆలోచించేయండి. మాదక ద్రవ్యాల వైపు కానివ్వండి, ర్యాష్ డ్రైవింగ్ ఇవి చేయకుండా వెనక మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కాబట్టి కొంతమంది స్టూడెంట్స్కి నచ్చకపోవచ్చు, కానీ మీ తల్లిదండ్రులు మనసులో పెట్టుకొని హెల్మెట్ తప్పనిసరిగా వాడతారని, ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ఉంటారని, మాదక ద్రవ్యాలు అనేవి అలవాటు చేసుకొని మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోకుండా ఉంటారని విద్యార్థి యువజన జాగృతి తరపున కోరుతున్నాం. జై భీమ్, జై హింద్.